చంద్రబాబు నాయుడు చేపట్టాడనేటువంటిది మనం చూసాం. ఎక్కడో దగ్గర రోజుకొక కాన్వాయ్లో వెళ్లడం, గంటల కొద్ది సమీక్షలు, సమావేశాలతో కాలయాపన చేయడం, ఏదో చేస్తున్నాననేటువంటి భ్రమ ఇతర ప్రాంతాలకు కల్పించడం తప్ప వాస్తవానికి ఎక్కడైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఎవరైతే ప్రజలు ఇబ్బందులు పడ్డారో వాళ్ళ గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. జనం పాపం అన్నం లేక, నీళ్లు లేక, వాళ్ళని పాపం ఎక్కడైనా సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించేందుకు బోటు సౌకర్యం కూడా లేక ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డాడో, నరక యాతన అనుభవించారు చంద్రబాబు పుణ్యమా అని చెప్పి పాపం అక్కడ ఉన్నటువంటి వాడు. నువ్వు రాత్రి దాకా కూర్చోవడం, రాత్రి పొద్దుపోయాక ప్రెస్ మీట్లు పెట్టడం, కాకి లెక్కలు కట్టడం, నీ వ్యవహార శైలి ఏ విధంగా తయారైందంటే నీ ఇల్లు మునిగిపోతే నువ్వు కలెక్టరేట్లో బస్సులో పడుకొని నేను ఇంటికి నీకు పోవడానికి దారి లేక, ఇంట్లో ఉండలేక, నేను కలెక్టరేట్ను వదిలి వెళ్ళిపోవాలి అని అంటే మీ అన్ని పనులు అయిపోయిన దాకా, వరదలు తగ్గిన దాకా ఉంటానని చెప్పి ఇంటిలో వరద తగ్గిన దాకా బస్సులో పడుకొని దానికి కూడా కలరింగ్ ఇచ్చినటువంటి నీచమైనటువంటి చరిత్ర చంద్రబాబుది అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు అదేవిధంగా వరద ఈరోజు పిఠాపురం కానీ, ఏలేరులో వరద ప్రాంతాలు కానీ నువ్వేదో హంగు ఆర్భాటంతో పోవడం తప్ప వాస్తవానికి నువ్వు వెళ్ళిన తర్వాత అక్కడ ప్రజలకు చేసినటువంటి మేలు, వనగూరినటువంటి లబ్ధి ఏదన్నా ఉంది అంటే అది శూన్యం. అందుకనే ఎంతసేపటికి డైవర్షన్ పాలిటిక్స్ అంటే నేను చేయలేకపోయా, ప్రజల్లో అర్థమైపోతుంది, నేను వైఫల్యం చెందా, కాబట్టి దీన్ని ఏదో ఒక విధంగా వక్రీకరించాలా, దానిని డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రకాశం బ్యారేజీకి సంబంధించి వైఎస్ఆర్సీపీ వాళ్ళు పడవలు వదిలారు, దాన్ని కూలగొట్టడానికి కుట్ర పన్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తివి, దాని గురించి ఎంత నీచంగా మాట్లాడుకుంటున్నారు ప్రజలు నీ గురించి అంటే ఎంత పలచనైపోతున్నావంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పడవలు వదిలి సంఘం ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజీని ఢీ కొట్టడానికి ప్రయత్నం చేసినారని చెప్పి నువ్వు మాట్లాడడం ఈరోజు నిజంగా ప్రజలందరూ అనుకుంటున్నారు నాలుక చంద్రబాబు నాయుడిది తాటిమట్టా తెలియనటువంటి పరిస్థితి అని చెప్పినాను. ఈరోజు నువ్వు మాట్లాడాలంటే ఈ 100 రోజుల పాలనలో నువ్వు చేసినటువంటి ఘనకార్యాలు ఏమన్నా ఉన్నాయంటే ఇవి తప్ప ఎక్కడన్నా సిగ్గున్నవాడు ఎవడైనా సరే ఈరోజు 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమం అందించానని చెప్పి చెప్పగలడా? నీకు సిగ్గు లేదు కాబట్టి మీరు ఈరోజు ఆ బుక్లెట్ ప్రచురించి సిగ్గున్నవాడు ఎవ్వడు ఇటువంటి బుక్లెట్ ప్రచురించి ప్రజల్లోకి పంపించడు. నిస్సిగ్గుగా ఏదైతే ఉందో అబద్ధాలకు అలవాటు పడి ఉన్నటువంటి జీవితం కాబట్టి చంద్రబాబుది ఈరోజు నేను 100 రోజుల పర్యటనలో ఇవన్నీ జరిగానని చెప్పి ఇవ్వడానికి పనికొచ్చింది. నువ్వు చెప్పినటువంటి మాటలు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎంత నిస్సిగ్గుగా రాసావంటే అరే ముఖాన ఏమన్నా చీకొడతారేమనేటువంటిది కూడా లేకుండా 16,437 టీచర్ పోస్టులు నేను మొట్టమొదటి సంతకం పెట్టాను అన్నావు. సంతకం పెట్టావు, ఆ తర్వాత ఏమైంది?
ఇప్పటికీ కనీసం ఎగ్జామినేషన్ షెడ్యూల్ వచ్చిందా? అప్లికేషన్స్ తీసుకున్న ప్రాసెసింగ్ జరిగిందా? కాబట్టి సంతకం పెట్టావు, సంతకం పెట్టి దాన్ని అటకెక్కించావు తప్ప ఎక్కడన్నా దాని మీద ఒక స్పష్టత. ఈరోజు పాపం నిరుద్యోగులు ఎన్ని ఆశలు పెట్టావో నీ ఎన్నికల పర్యటనలో హామీలు ఇచ్చి ఈరోజు వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినటువంటి పరిస్థితి. దాని ఏదో ఘనంగా చెప్పుకున్నావు. ఈరోజు అందరికీ చెప్పావు, 25 కేజీల బియ్యం ఇచ్చానన్నావు, పామాయిల్ ఇచ్చానన్నావు, బంగాళాదుంపలు ఇచ్చానన్నావు, చక్కెర ఇచ్చానన్నావు, కందిపప్పు ఇచ్చానన్నావు, బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చానన్నావు, పాల ప్యాకెట్లు ఇచ్చానన్నావు. జనాలు మాత్రం అక్కడికి పోతే ఎవ్వరికీ ఇది అందినటువంటి పరిస్థితి లేదు. ఏదో కొంతమందికి రోడ్డు మీద ఇచ్చుకుంటూ పోయి దాన్ని ప్రచారార్భాటంగా కొంతమంది నీకన్నా ప్రభుత్వం కన్నా స్వచ్ఛంద సేవా సంస్థలైనా కాస్త ముందుకు వెళ్ళి ఇవ్వగలిగాయి, అంతే తప్ప ఎక్కడ కూడా నువ్వు ఈరోజు ఇవ్వకుండా దానికి సంబంధించి అనేక భూ సంస్కరణలు తెచ్చాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో. వాటిని అమలు కానటువంటి, అసలు అమలులోకి రానటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నేను రద్దు చేస్తానని చెప్పి జనాల్ని మోసం చేసి అదొక పెద్ద ఘనతగా ఈరోజు నువ్వు చెప్పుకున్నావు. అదేవిధంగా అమరావతికి సంబంధించి 15,000 కోట్ల రూపాయలు మామూలుగా గ్రాంట్ను ఒకసారి లాస్ట్కి రుణం అని చెప్పి తీసుకొచ్చి ఆ రుణాన్ని కూడా ఘనతగా ఈరోజు నీకున్నటువంటి 100 రోజుల పరిపాలనలో మాట్లాడుకున్నావు. కాబట్టి నువ్వు 12,500 కోట్ల పోలవరానికి సాధించానన్నావు. నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ 12,500 కోట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏదైతే ప్రపోజల్స్ అంతా ఫైనలైజ్ అయ్యి తుది దశలో ఉన్నటువంటి వాటిని సంతకం పెట్టించి నేనే 12,500 కోట్లు సంపాదించాను, 12,500 కోట్ల నిధులు రాబట్టానని చెప్పడానికి ఏమాత్రం చంద్రబాబు సిగ్గుపడటం లేదు అంటేనే చంద్రబాబు యొక్క ఆలోచన, చంద్రబాబు యొక్క మానసిక స్థితి, చంద్రబాబు యొక్క ప్రవర్తన ఈరోజు స్పష్టంగా కనిపించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు పాపం చెప్పాడు, కొడుకు చెప్పాడు.